హిందూ సంప్రదాయంలో వివాహం పవిత్ర కార్యంగా చెప్పారు మన మహర్షులు. వివాహ కార్యక్రమంలో జరిపించే ఒక్కొక్క కార్యక్రమం ఎంతో మనోహరంగా ఉంటుంది. మన పూర్వీకులు ఋషి వాక్యం అనుసరించి వంశం కోసం, వంశాభివృద్ధి కోసం, వంశకీర్తి కోసం ఎంతగా పరితపించి పోయారో వివాహ మంత్రాలలో తెలుస్తుంది. భార్యను భర్త ఏ విధంగా ఆదరించాలో, భర్తను భార్య ఏ విధంగా గౌరవించాలో వివాహ మంత్రాలలో చక్కగా వివరించారు ఋషులు. హైందవ సంప్రదాయ గ్రంథం ధర్మసింధు హిందూ సంప్రదాయ వివాహ ప్రక్రియ విధానం ఎలా ఉండాలో తెలిపింది. అది ఒకటి కన్యావరణం, రెండు పెళ్లి చూపులు, మూడు నిశ్చితార్థం, నాలుగు అంకురార్పణం, ఐదు స్నాతకం, ఆరు సమావర్తనం, ఏడు కాశీయాత్ర, ఎనిమిది మంగళ స్నానాలు, తొమ్మిది ఎదుర్కోలు, పది వరపూజ, పదకొండు గౌరీ పూజ, పన్నెండు పుణ్యాహవాచనం, పదమూడు విఘ్నేశ్వర పూజ, పద్నాలుగు రక్షాబంధనం, పదిహేను కొత్త జంధ్యం వేయడం, పదహారు గౌరీ కంకణ దేవతాపూజ, పదిహేడు కౌతుక ధారణ, పద్దెనిమిది కంకణ ధారణ, పంతొమ్మిది మధుపర్కము, ఇరవై వధువును గంపలో తెచ్చుట, ఇరవై ఒకటి తెరచాపు, ఇరవై రెండు మహాసంకల్పం, ఇరవై మూడు కన్యాదానం, ఇరవై నాలుగు వధూవరుల ప్రమాణములు, ఇరవై ఐదు సుముహూర్తం జీలకర్ర బెల్లం, ఇరవై ఆరు స్వర్ణ జలాభిషేకం, ఇరవై ఏడు చూర్ణిక, ఇరవై ఎనిమిది వధూవర సంకల్పం, ఇరవై తొమ్మిది యోక్త్రధారణం, ముప్పై మాంగళ్య పూజ, ముప్పై ఒకటి మాంగళ్య ధారణ, ముప్పై రెండు అక్షతలు తలంబ్రాలు, ముప్పై మూడు బ్రహ్మముడి, ముప్పై నాలుగు సన్నికల్లు తొక్కడం, ముప్పై ఐదు కాళ్లు తొక్కించడం, ముప్పై ఆరు పాణిగ్రహణం, ముప్పై ఏడు సప్తపది, ముప్పై ఎనిమిది లాజహోమం, ముప్పై తొమ్మిది యోక్త్ర విమోచనం, నలభై స్థాళీపాకం, నలభై ఒకటి ఉంగరాలు తీయడం, నలభై రెండు బొమ్మని అప్పగింత, నలభై మూడు నాగవల్లి, నలభై నాలుగు ధ్రువ నక్షత్రం, నలభై ఐదు అరుంధతి నక్షత్ర దర్శనం, నలభై ఆరు అప్పగింతలు, నలభై ఏడు అత్తమామలకు వధువు పూజ, నలభై ఎనిమిది ఫలప్రదానం, నలభై తొమ్మిది పానుపు, యాభై మహదాశీర్వచనం, యాభై ఒకటి వధువు గృహప్రవేశం, యాభై రెండు కంకణ విమోచన, యాభై మూడు గర్భాదానం, యాభై నాలుగు పదహారు రోజుల పండుగ. ఇది మన హైందవ సంప్రదాయపు వివాహ వేడుక విధానం. సనాతన హిందూ సంప్రదాయాలను గౌరవిద్దాం, పాటిద్దాం. మాకు లభించిన ఈ సంప్రదాయ సమాచారాన్ని సమాజానికి ఉపయోగకరం అని భావిస్తూ Jai Telugu Talli T V మీకు అందిస్తోంది.
దయచేసి Jai Telugu Talli T Vని subscribe, like, share, comment చేసి ప్రోత్సహించండి.